ఈ ఏడాది ఎన్టీఆర్ కమిషనరేట్ పోలీసుల పనితీరు అద్భుతంగా ఉందని విజయవాడ సిపి ఎస్వి రాజశేఖర్ బాబు తెలిపారు. ఈ సంవత్సరం ఎన్నో సంస్కరణలు తెచ్చామని, ట్రాఫిక్ సమస్యలకు పరిష్కారాలను చూపించామని గుర్తు చేశారు. అస్త్రం యాప్ తో దసరా ఉత్సవాల నిర్వహణ, ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించామన్నారు. దాతలు ఇచ్చిన ఇరవై ఏడు డ్రోన్లను పోలీస్ స్టేషన్లకు ఇచ్చామన్నారు. సైబర్ సిటిజన్ యాప్ ను మూడు లక్షల మందితో సబ్స్క్రైబ్ చేయించామన్నారు. బెజవాడ వరదల్లో పోలీస్ శాఖ పద్నాలుగు రోజులు అద్భుతంగా పనిచేసిందన్నారు. ఈ ఏడాది నేరాల సంఖ్య పెరిగిందని, రోడ్డు ప్రమాదాలు తగ్గాయని, హత్యాయత్నాలు పెరిగాయని తెలిపారు. మహిళలపై నేరాల శాతం తగ్గిందన్నారు. త్వరలో నగర సురక్ష సమితి ఏర్పాటు చేసి ముందుకు వెళ్లాలని అనుకుంటున్నట్లు సిపి తెలిపారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి చాలా బాగా ఇంప్రూవ్ చేసుకోగలిగాం. ముఖ్యంగా ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ కావచ్చు, మీరు చూడవచ్చు. ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ అంత మునుపు అంత ఉపయుక్తకరంగా ఉండేది కాదు. ఈరోజు ప్రతి యాక్టివిటీ, పోలీస్ శాఖలో జరుగుతున్న ప్రతి యాక్టివిటీ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మేము టేకప్ చేస్తున్నాం. వెదర్ it be drones కావచ్చు, లేదంటే కెమెరాస్ కావచ్చు. సో ప్రతిది కూడా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి సమీక్ష అనేది ప్రతిది కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మనము చాలా బెల్ హెల్లర్స్ తీసుకున్నాము, అదేవిధంగా చాలా రోప్స్ తీసుకున్నాము. తర్వాత చాలా ప్లేసెస్లో టెక్నాలజీ పరంగా డ్రోన్స్ తీసుకున్నాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంథన్ చేయడంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ గుర్తుండేటట్టు మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం స్ట్రెంథన్ చేసుకోగలిగాం. తర్వాత టెక్నాలజీని మీకు గట్టిగా ఉపయోగించాం. ఎలా ఉపయోగించాం అనేది కొన్ని వీడియోస్ ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ట్రాఫిక్ ఏఐ టూల్స్ని ఏ విధంగా ఉపయోగించాం అనేది మీకు చెప్పడం జరుగుతుంది. తర్వాత హ్యాండ్లింగ్ ఆఫ్ డిజాస్టర్స్, విజయవాడ డిజాస్టర్స్ని ఏ విధంగా హ్యాండిల్ చేశాం, క్లౌడ్ పెట్రోల్స్ని ఏ విధంగా మనం పోలీస్ శాఖలో చొప్పించాం, సైబర్ సేఫ్టీ ఇనిషియేటివ్స్ ఎలా తీసుకున్నాం. దసరాలో చాలా ఈసారి ముఖ్యంగా ట్రాఫిక్లో చాలా అద్భుతమైన విజయాలు సాధించాం. చాలా ప్రశంసలు కూడా వచ్చాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ట్రాఫిక్ విపరీతంగా ఆపేసేవాళ్ళు, దిగ్బంధనం చేసేవాళ్ళు, కామ సామాన్య ప్రజానీకం కూడా సరిగ్గా మూవ్ చేయకుండా మూవ్మెంట్ లేని పరిస్థితి ఉండేది. ఆల్మోస్ట్ పది రోజులు కూడా ఈ ఫెస్టివల్ ఎప్పుడైపోతుందా అన్న అంత విసుగు ప్రజలకు వచ్చేది. ఈసారి దానికి విభిన్నంగా ఈసారి మేము డైనమిక్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ అస్త్రం అనే ఒక అప్లికేషన్ మీకు చూపిస్తాను. అస్త్రం అనే అప్లికేషన్ ఉపయోగించుకొని చాలా డైనమిక్గా ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేశాము. దాని గురించి చాలా మంచి పేరు దసరాలో చాలా మంచి పేరు వచ్చింది. అదేవిధంగా విఐపి మూమెంట్ని కూడా చాలా వరకు కట్టడి చేశాము. అంత మునుపు చూస్తే ఖచ్చితంగా ఆ, మీకు చాలా ఇంప్రూవ్మెంట్, దసరాలో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. ఒక మొబైల్ అప్లికేషన్, విఐపి పాసెస్ గురించి ఒక మొబైల్ అప్లికేషన్ తయారు చేయడం కావచ్చు, చాలా భారీ ఎత్తున రికార్డెడ్ వాయిస్, తర్వాత బెల్ హెల్లర్స్ ద్వారా క్రౌడ్ కంట్రోల్లో వినూత్నంగా మనము ఆ, చేసి చేసాము. సో దాని గురించి మనకు చాలా చక్కగా ఆ, దసరా ఉత్సవాలు మిగతా ఆ, జిల్లాల నుంచి వచ్చిన అధికారులు కూడా ఆ, దసరా ఉత్సవాలు కావచ్చు, భవానీ దీక్షలు కావచ్చు, మన దగ్గర నుంచి చాలా నేర్చుకొని వెళ్ళడం జరిగింది. ప్రతి ఆ, జిల్లాలో కూడా ఆ, మనం ఏమైతే ఇంటర్వెన్షన్స్ చేసామో, ఏ ఇన్నోవేషన్స్ ఉన్నాయో అవి మిగతా జిల్లాలు కూడా ఈరోజు ఆ, మన మనం చూసి వారు కొన్ని ఆ, పద్ధతులు నేర్చుకోవడం జరిగింది. సో నెక్స్ట్ దసరా ఇంకా విభిన్నంగా ఇంకా బాగా చేస్తామని చెప్పేసి నేను హామీ ఇస్తున్నాను.